భారంగానే వెళ్ళిపోతారు. మోడు బారిన స్థితిలోకి వచ్చి మోడు బారిన స్థితిలోనే వెళ్ళిపోతారు. కానీ దేవుని వాక్యం అలా అనట్లేదు. మొదట ఏమి లేని వారిగా వచ్చిన మనము దేవుని మాట వింటే మొదట నీ స్థితి కొంచెంగా ఉండొచ్చు. ఏంటంట? మొదట నీ స్థితి కొంచెముగా ఉండొచ్చు, మహావృద్ధిగా చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మొదట దేవుడు అబ్రహాముకు ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఎవ- ఎంతమందిని ఇచ్చాడు? ఒక్క కుమారుణ్ణి ఇచ్చి ఆ ఒక్కగాని ఒక్క కుమారుని బలిగా అడిగి ఆ ఒక్క కుమారు నిమిత్తమై అబ్రహామును పరిశోధించి తన విశ్వాసం ఎంత, తన కుమారుని ఎక్కువ ప్రేమిస్తాడా, నన్ను ఎక్కువ ప్రేమిస్తాడా, నా మాటకు ఈయన అంగీకరిస్తాడా, లోబడతాడా లేదా అని పరిశోధించినప్పుడు దేవుని మాటకు లోబడి నా కుమారుడి కంటే నీకంటే నా కుమారుడు ఎక్కువ కాదు అనుకోని దేవునికి తన కుమారుని ఇవ్వటానికి వెన్ను తీయలేదు గనుక ఇది మొదలుకొని నీ సంతానం నేను దీవిస్తానని దేవుని వాక్యం సెలవిచ్చింది. హల్లెలూయా. ఆయన వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు మనం నమ్ముకున్నదే మనకి సర్వస్వం అనుకుంటాం, అవునా కాదా? చాలా మంది పిల్లల్ని దేవుని మందిరానికి తేరు. ఉద్యోగం ఉంటే ఉద్యోగం అని పరిగెత్తే వాళ్ళు చాలా మంది. పొలం లేనప్పుడు పొలం వేస్తే ఆ పొలం చుట్టే తిరిగే వాళ్ళు చాలా మంది. వ్యాపారం లేదని ఏడ్చినప్పుడు వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదించినప్పుడు ఆ వ్యాపారము చుట్టే తిరిగే వాళ్ళు చాలా మంది. దేవుడు నీకు ఇచ్చిన కలిగిన దాంట్లో నమ్మకము కలిగి ఇది యెహోవా ఇచ్చాడు, నా బలము కాదు, నా సొంత జ్ఞానము కాదు, నా బలము కాదు, నా వలన ఏది జరగట్లేదు. నా ప్రభు మందిరంలోకి వచ్చి నేను ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఇచ్చాడని నేను ఎంతైనా ఆయనకు నేను లోబడి ఉంటే ఆయన ఇంకా నన్ను దీవిస్తాడు, ఆయన ఇంకా నా నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు, ఆయన ఇంకా నా అడుగును స్థిరపరుస్తాడని ఎవరైతే ఆయన సన్నిధిలో లోబడి ప్రభు మీద ఆధారపడతారో దేవుడు వారిని నీ సరిహద్దులను ఆయన విశాలపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.